ఒక పెద్ద కొండనైతే పగలగొట్టేసి ఆ కొండల మధ్యలో అయితే పులిచింతల ప్రాజెక్టు కట్టారు. ఆ కొండల మధ్యలో అంటే సుమారుగా ఇది పులిచింతల, కోలూరు, వెంకటాయపాలానికి సంబంధించిన అడవులు, వెంకటాయపాలానికి సంబంధించిన కో వజ్రాల గనులు, కోలూరు వజ్రాల గనుల్లో నుంచే ఈ పులిచింతల ప్రాజెక్టులో ఉన్న వాటర్ కానివ్వండి, అక్కడ రాళ్ళు కానివ్వండి, ఇవన్నీ కొట్టుకొస్తాయన్నమాట. పెద్ద కొండ, ఈ కొండనంతా కూడా పగలగొట్టేసి అక్కడ మీరు చూస్తున్నారు ఆ పులిచింతల ప్రాజెక్ట్ అయితే కట్టారు. ఈ అయితే ఈ కృష్ణానదిలో మనకి అనేకమైన రాళ్ళు దొరికే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఆ ప్రాజెక్ట్ చూస్తున్నారు కదా మీరు, ఆ ప్రాజెక్ట్ అవతల ఏమున్నాయా అంటే పులిచింతల, కోలూరు, చిట్యాల, కేతవరం, బోధనం ఇలాంటి ఊర్లు ఉన్నాయన్నమాట. ఎలాంటి ఊర్లు అంటే ఈ ఊర్లన్నీ ఆషామాషా ఊర్లు కాదు, వజ్రాలకు సంబంధించిన ఊర్లు. వజ్రాల వేటకి రావాలి అంటే మాత్రం ఖచ్చితంగా కోలూరు, పులిచింతల, మరి కేతవరం, బోధనం, చిట్యాల ఈ ప్లేస్లో వజ్రాలు వెతకాల్సిందే. కానీ ఇప్పుడు అక్కడ వెతకడానికి వీల్లేదనమాట. ఎందుకంటే పులిచింతల కానీ చాలాసార్లు వజ్రాలు, ఎన్నో అగేట్స్, జాతిరాళ్ళు, రంగురాళ్ళు దొరికిన సందర్భాలు అయితే చాలా చాలా అయితే ఉన్నాయి. రాళ్ళ కుప్ప దగ్గరికి అయితే వెళ్దాం. ఆ రాళ్ళ కుప్పలో మనం, ఎందుకంటే ఆ ప్రాజెక్టు గేట్లు కనుక ఎత్తితే అక్కడి నుంచి కొట్టుకొస్తాయి అన్నమాట. సన్న సన్న రాళ్ళు, పెద్ద పెద్ద రాళ్ళు అన్నీ కూడా కొట్టుకొచ్చి మొత్తం కూడా ఇక్కడ స్టాక్ అయితే అన్ని రకాల జాతి రాళ్ళు అయితే మనకి కనపడతా ఉంటాయి. చూడండి, అన్ని రకాల గుండ్రాళ్ళు, గుండ్రాళ్ళు ఉన్నట్టే ఉంటాయి ఇవన్నీ కూడా. హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. చాలా రోజుల తర్వాత మరలా మనం పులిచింతల ప్రాజెక్టు, కృష్ణానది పులిచింతల ప్రాజెక్టు కింద అయితే మనం ఉన్నాం అనమాట. ఒకసారి మరలా ఈ ప్రాంతాన్ని చూద్దాం. ఎందుకంటే ఈ సంవత్సరం బాగా ఎక్కువగా వర్షాలు పడటం వల్ల అటు శ్రీశైలం, అటు పైన ప్రాజెక్టులు కానీ, శ్రీశైలం తర్వాత సాగరు, సాగర్ తర్వాత పులిచింతల ప్రాజెక్టు, ఇవన్నీ ఎక్కువగా ప్రాజెక్టులన్నీ కూడా ఎక్కువగా నీళ్లు ఎక్కువ సార్లు నిండి ఎక్కువ కానాలు వదిలిపెట్టారు కాబట్టి ఒకసారి ఈ ప్రాంతాన్ని అయితే చూద్దామని వచ్చాను. మీరు చూస్తున్నారు చాలా చాలా దూరంలో, అంటే సుమారుగా ఒక కిలోమీటర్ దూరంలో కనబడుతుంది అది పులిచింతల ప్రాజెక్టు. మనం ఇక్కడికి రావటం గల కారణం ఏంటంటే, మీరు చూస్తున్నారు ఇది ఇదంతా కూడా ఒక పెద్ద కొండ అన్నమాట. పులిచింతల ప్రాజెక్టు కట్టాలన్నప్పుడు ఒక పెద్ద కొండనైతే పగలగొట్టేసి ఆ కొండల మధ్యలో అయితే పులిచింతల ప్రాజెక్టు కట్టారు. ఆ కొండల మధ్యలో అంటే సుమారుగా ఇది పులిచింతల, కోలూరు, వెంకటాయపాలానికి సంబంధించిన అడవులు, వెంకటాయపాలానికి సంబంధించిన కో వజ్రాల గనులు, కోలూరు వజ్రాల గనుల్లో నుంచే ఈ పులిచింతల ప్రాజెక్టులో ఉన్న వాటర్ కానివ్వండి, అక్కడ రాళ్ళు కానివ్వండి, ఇవన్నీ కొట్టుకొస్తాయన్నమాట. ఇదంతా కూడా మీరు చూపిస్తాను. ఇదంతా కూడా పెద్ద కొండ. ఈ కొండనంతా కూడా పగలగొట్టేసి అక్కడ మీరు చూస్తున్నారు ఆ పులిచింతల ప్రాజెక్ట్ అయితే కట్టారు. ఈ కొండను పగలగొట్టేటప్పుడు కూడా ఎన్నో ఆనవాళ్ళు అయితే ఉన్నాయన్నమాట. ఎలాంటి ఆనవాళ్ళు అంటే అవి కొన్ని వందల సంవత్సరాల క్రితం అగ్నిపర్వతాలు, ఈ అగ్నిపర్వతాలు ఉన్నట్టుగా, అగ్నిపర్వతాలు పేలినట్టుగా కొన్ని ఆనవాళ్ళు గుర్తులైతే ఉన్నాయి. అవి కూడా అయితే మీకైతే చూపిస్తాను, చూస్తూనే ఉండండి. వజ్రాల వేటకి వెళ్ళినప్పుడు నాకు దొరికిన రాళ్ళ గురించి, అవి క్రిస్టల్స్ కానీ లేదా వజ్రాలు కానీ లేదా అనేకమైన రాళ్ళు, అనేకమైన జాతి రాళ్ళ గురించి నాకు తెలిసిన కొంత సమాచారాన్ని అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనమైతే ఇప్పుడు కృష్ణానది పులిచింతల ప్రాజెక్ట్ దగ్గరకైతే వచ్చేసామన్నమాట. మనం అయితే వెళ్తున్నాం కిందకి. ఓ ఈ రాళ్ళలో నుంచి వెళ్ళాలంటే చాలా కష్టంగా ఉంది, చాలా జాగ్రత్తగా అయితే వెళ్ళాలి. అబ్బో చూపిస్తాను మీకు లోపల అగ్నిపర్వతాలు పేలినాయి అని చెప్పడానికి కొన్ని ఆనవాళ్ళు అయితే మీకు చూపిస్తాను. అయితే ఈ కృష్ణానదిలో మనకి అనేకమైన రాళ్ళు దొరికే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఆ ప్రాజెక్ట్ చూస్తున్నారు కదా మీరు, ఆ ప్రాజెక్ట్ అవతల ఏమున్నాయా అంటే పులిచింతల, కోళ్ళూరు, చిట్యాల, కేతవరం, బోధనం ఇలాంటి ఊర్లు ఉన్నాయన్నమాట. ఎలాంటి ఊర్లు అంటే ఈ ఊర్లన్నీ ఆషామాషా ఊర్లు కాదు, వజ్రాలకు సంబంధించిన ఊర్లు. వజ్రాల వేటకి రావాలి అంటే మాత్రం ఖచ్చితంగా కోళ్ళూరు, పులిచింతల, మరి కేతవరం, బోధనం, చిట్యాల ఈ ప్లేస్లో వజ్రాలు వెతకాల్సిందే. కానీ ఇప్పుడు అక్కడ వెతకడానికి వీల్లేదనమాట. ఎందుకంటే పులిచింతల ప్రాజెక్టులో నీళ్లు ఉండటం వల్ల ఆ ఏరియాలో ఇప్పుడు వజ్రాలు వెతకడానికి వీలు పడదు. అందుకని నేనేం చేశానంటే పులిచింతల ప్రాజెక్టు కింద, అంటే ఎక్కువసార్లు పులిచింతల ప్రాజెక్టు నిండి గేట్లు ఎత్తారు కాబట్టి కిందకి కొట్టుకొచ్చే అవకాశం కూడా ఉంటుంది అనమాట రాళ్ళు, వజ్రాలు. కానీ చాలాసార్లు వజ్రాలు, ఎన్నో అగేట్స్, జాతి రాళ్ళు, రంగురాళ్ళు దొరికిన సందర్భాలు అయితే చాలా చాలా అయితే ఉన్నాయి. చూద్దాం, చూస్తూనే ఉండండి. మనం అయితే లోపలికి వెళ్ళిపోతున్నాం. ఇప్పుడు లోపల మనకి దొరికే స్టోన్స్ ఎలాంటి స్టోన్స్ దొరుకుతాయో చూద్దాం. ఇదంతా కూడా చూస్తున్నారు, ఇదంతా కూడా ఒక పెద్ద కొండ అనమాట. అంత పెద్ద కొండ మీరు చూస్తున్నారు. వాడుంది పులిచింతల ప్రాజెక్టు. పులిచింతల ప్రాజెక్టు కిందకు వచ్చామన్నమాట. ఇక్కడే సామాన్యంగా ఎవరు లేరు మరి, అక్కడ జనాలు ఎప్పుడు ఉంటుంటారు ఆ ప్రాజెక్టు దగ్గర. అక్కడ జనాలు కిందకి దిగటానికి కంపేశారు లోపల దారిలోకి. లోపలని ఎవరికి పోనివ్వకుండా కంపేసినట్టున్నారు, అందుకే ఎవరు లేరు. అయితే నేను ఇటు కొంచెం దూరం వచ్చాను అనమాట. దూరం వచ్చి ఇటు లోపలికైతే దిగాను. చూద్దాం, మనం అయితే లోపలికి వెళ్ళిపోదాం. లోపలికి వెళ్ళిపోయి అది మీరు చూస్తున్నారు, లోపలంతా పెద్ద పెద్ద రాళ్ళ కుప్పలు అయితే కొట్టకొచ్చి పెద్ద పెద్ద కుప్పల్లాగా పడి ఉన్నాయి. ఆ కుప్పల్లో మనకి ఎలాంటి స్టోన్స్ అయితే దొరుకుతాయో చూద్దాం. అసలు పెద్ద కొండ, పెద్ద కొండనైతే పగలగొట్టేశారు చాలాసార్లు. మొత్తం కంప చెత్త. ఈ సంవత్సరం అయితే ఎక్కువ సార్లు ఎక్కువ సార్లు అయితే నీళ్లు వదిలారు కృష్ణానదిలో. పులిచింతల గేట్లు అయితే ఎత్తారన్నమాట. అంటే అన్ని సార్లు అంత భయంకరంగా అంత ఎక్కువ సార్లు అయితే వర్షాలు అయితే పడ్డాయి. చూద్దాం, మనం అయితే లోపలికి వెళ్తున్నాం. గేట్లు మూసేశారు ఇప్పుడు ప్రస్తుతానికి. అంటే ఇప్పుడు వర్షాలు తగ్గటం వల్ల గేట్లు అయితే మూసేశారు. గేట్లు మూయటం వలన ప్రస్తుతానికి నీళ్ళు అయితే పులిచింతల ప్రాజెక్టు కింద పారుతనేలే కానీ చిన్నగా పారుతున్నాయి. మనం అయితే లోపలికి వెళ్ళొద్దు. చూడండి ఎలా ఉందో అసలు. ఏ మాత్రం గేట్లు కనుక ఓపెన్ చేశారంటే మాత్రం అసలు మనం ఇక్కడ ఉన్నాం. సరాసరిగా ఇట్లా పడి ఇట్లా పడి ఇట్లా పడి కొట్టుకుంటూ కొట్టుకుంటూ విజయవాడ ప్రకాశం బ్యారేజీ దగ్గర తేలుతాం. అంత స్పీడ్గా వెళ్ళిపోతాం అనమాట. అది చూద్దాం. నీళ్ళైతే ఇవన్నీ పారి ఖాళీ అయిపోయినాయి కదా. ఇవన్నీ కూడా ఇలా ఉన్నాయి. చేపలు ఈ గుంతల్లో రాళ్ళల్లో చేపలు ఇవన్నీ ఉన్నాయి. మంచి మంచి స్టోన్స్ కూడా దొరుకుతుంటాయి. రంగురాళ్ళు, అగేట్స్, మరి బ్లూ షెఫైర్స్, ఎల్లో షెఫైర్స్, ఇలా జాతి రకాలు అన్ని రకాల రాళ్ళు అయితే మనకి దొరికే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. మనం ఈ ప్రాంతంలో వజ్రాలు కానీ రాళ్ళు కానీ వెతికేటప్పుడు అయితే చాలా చాలా జాగ్రత్తగా వెతకాలి. చూపిస్తాను నేను ఎలా వెతకాలో ఏంటనేది. ఆల్రెడీ ఇక్కడికి నేను వచ్చి మనమైతే రాళ్ళ గురించి అయితే వెతికాము, కానీ ఇప్పుడు కాదు, సుమారుగా రెండు సంవత్సరాలు అవుతుంది. రెండు సంవత్సరాల క్రితం అయితే ఇక్కడ ఈ ప్రాంతంలో మనం వీడియోలు చేసాము. రెండు సంవత్సరాలు వీడియోలు చేసాము రెండు సంవత్సరాల క్రితం. ఇక్కడికి రాక కూడా వీడియోలు చేయక కూడా సుమారుగా రెండు సంవత్సరాలు అవుతుంది. వావ్, ఇక్కడ ఎవరో రాళ్ళు శుభ్రంగా ఇక్కడ తోమి రాళ్ళు కూడా కదిలిచ్చారు వజ్రాలు వేటకెళ్ళే వాళ్ళు. నీళ్ళు అయితే ఇక్కడ పారుతున్నాయి.
చూద్దాం మనం. అదిగో ఆ రాళ్ళ కుప్పను చూసారా? ఆ రాళ్ళ కుప్ప దగ్గరికి అయితే వెళ్దాం. ఆ రాళ్ళ కుప్పలో మనం, ఎందుకంటే ఆ ప్రాజెక్టు గేట్లు కనుక ఎత్తితే అక్కడి నుంచి కొట్టుకొస్తాయి అన్నమాట. సన్న సన్న రాళ్ళు, పెద్ద పెద్ద రాళ్ళు అన్నీ కూడా కొట్టుకొచ్చి మొత్తం కూడా ఇక్కడ స్టాక్ అయితే, స్ట్రైక్ అయిన నీళ్ళు, స్టాక్ అయిన వాటరు ఎలా ఉన్నాయి, ఆ రాళ్ళు, సన్న సన్న రాళ్ళలో మనకి ఎలాంటి స్టోన్స్ అయితే కొట్టుకొచ్చే అవకాశం ఉందో మనం అయితే చూద్దాం. చూడండి రాళ్ళు ఎలా ఉన్నాయి, సన్న సన్న రాళ్ళు. ఇదిగో ఇవన్నీ సన్న సన్న రాళ్ళు, సన్న సన్న రాళ్ళుగా కొట్టుకొస్తూ ఉంటాయి అన్నమాట. అసలు ఎన్ని రకాల రాళ్ళు కనపడతాయి అంటే అన్ని రకాల జాతి రాళ్ళు అయితే మనకి కనపడతా ఉంటాయి. చూడండి అన్ని రకాల గుండ్రాళ్ళు, గుండ్రాళ్ళు ఉన్నట్టే ఉంటాయి ఇవన్నీ కూడా, రకరకాల అన్ని రకాల రాళ్ళు. చూడండి అన్ని రకాల రాళ్ళు అయితే మనకి ఈ ప్లేస్లో కనపడతా ఉంటాయి. మంచి మంచి క్రిస్టల్స్. ఈ ప్రాంతంలో అయితే వజ్రాలు కూడా దొరికిన సందర్భాలు చాలానే ఉన్నాయి, అయితే చాలా ఉన్నాయన్నమాట. చాలామంది దొరికిన రాళ్ళను కూడా నేనైతే చూశాను. చూద్దాం మనం అయితే ప్రాంతంలో ఎక్కువగా సన్న సన్న రాళ్ళు, పెద్ద పెద్ద రాళ్ళు, వజ్రాలకు సంబంధించిన రాళ్ళు, అసలు గుండ్రాళ్ళు, అసలు బ్లూ సెఫైర్, ఎల్లో సెఫైర్కి సంబంధించిన అగేట్స్, ఇవన్నీ రాళ్ళు దొరికే ఛాన్సులు అయితే ఉన్నాయన్నమాట. ఎందుకంటే ఇదంతా కూడా కృష్ణానది మొత్తం నీళ్లు ఒకసాటి నుంచి ఒకసాటికి పరిగెత్తే వాటర్ కాబట్టి ఇక్కడ రాళ్ళు అక్కడికి, అక్కడ రాళ్ళు ఇక్కడికి వెళ్ళిపోయే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా చెప్పాలంటే మనకి ఇక్కడ ఇంకా బలమైన ఇక్కడ దొరుకుతాయి అన్న సంగతి బలమైన కారణం ఏంటంటే మనకి ఇంకా అదిగా చూస్తున్నారు కదా మీరు, అది ప్రాజెక్ట్ అదిగా చూస్తున్నారు కదా, ఆ ప్రాజెక్ట్ అవతల మనకి కోలూరు, పులిచింతల, కేతవరం, వెంకటాపాలానికి సంబంధించిన అడవులు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మనకి ఎక్కువగా వజ్రాలు దొరికే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. చూడండి అసలు రాళ్ళు, అన్ని రకాల రాళ్ళు కనబడతా ఉన్నాయి.
అన్ని రకాల జాతి రాళ్ళు, గోల్డ్ సంబంధించిన రాళ్ళు, అన్ని రకాల రాళ్ళు లాగా ఉన్నాయన్నమాట. చూడాలి మనం, మంచి మంచి చూద్దాం, మంచి మంచి ప్లేసులు చూద్దాం. ఇదంతా కూడా వెతుకుదాం. పెద్ద రాళ్ళ కుప్ప ఇదంతా కూడా మీరు చూస్తున్నారు, పెద్ద రాళ్ళ కుప్ప అనమాట. ఎంత రాళ్ళ కుప్ప అంటే ఇది, అక్కడ ఎప్పుడైతే గేట్లు ఓపెన్ చేస్తారో ఆ గేట్ల అవతల గేట్ల యువతల ఉన్న సన్న సన్న రాళ్ళు, భూమి లోపల ఉన్న రాళ్ళు, పెద్ద పెద్ద రాళ్ళు, గుండ్రాళ్ళు, వజ్రాలు, crystals, agates, blue sapphire, yellow sapphire, ఇలా చెప్పుకుంటూ పోతే మనకు తెలియని జాతి రకాల రాళ్ళు మొత్తం కూడా అసలు ఇక్కడ కుప్ప అయి కూర్చుంటాయి అనమాట. చూడు ఎంత పెద్ద కుప్ప ఇది. దీంట్లో అసలు ఎన్ని వజ్రాలు ఉన్నాయో ఎన్ని <laughs> ఉన్నాయో మనం అయితే ఎతకలేము, కానీ ఎంత పెద్ద కుప్ప. చూద్దాం, కొన్ని అయితే కొన్ని ఎతకడానికి అయితే ట్రై చేద్దాం మనం. అసలు ఏంది ఇక్కడ రాయి వెరైటీగా ఉంది మొత్తం. పగ ఈ రాయి ఏదో వెరైటీగా ఉందని చెప్పేసి పగలగొట్టారు ఎవరో రాయిని. ఓ ఓకే చూద్దాం, చూస్తూనే ఉండండి. వజ్రాలు వెతుకుతున్నప్పుడు నాకు దొరికిన రాళ్ళ గురించి అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త వీడియోతో మరలా మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.